నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. అంగరంగ వైభోగంగా ఇవాళ Telangana global summit, Telangana rising Telangana global summit ప్రారంభమైంది. మన గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాంతోపాటు ఎవరెవరో వస్తారని పెద్ద ఎత్తున ప్రచారం చేసినా కూడా మనకు మంటికైనా ఇంటివాడు ఉండాలనే దాంతో ఒక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు హాజరయ్యారు. మిగతా ముఖ్యులు ఎవరు కూడా హాజరు కాలేదు. కాకపోతే మనకు ఇతర రాష్ట్రాల నుంచి ఎవరెవరు వస్తున్నారని, అట్లాగే మనకు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ, అట్లాగే కేంద్ర మంత్రులు, ఇతర కేంద్ర మంత్రుల్ని, అట్లాగే మనకు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ వీళ్ళందరినీ ఆహ్వానించారు. వాళ్ళు వస్తున్నారని ప్రచారం చేశారు. కానీ ఖర్గే ఉత్తరం రాసి పెట్టుకున్నారు. మరి రాహుల్ గాంధీను ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఎందుకు రాలేదో తెలియదు. కానీ మొత్తం మీద ఇక మనకు రాష్ట్రం వాళ్ళే దిక్కయ్యారు. కైలాస్ సత్యార్థి ఒకరు నోబెల్ బహుమతి గ్రహీత, వారు మాత్రమే వారు హాజరయ్యారు బయట నుంచి అంటే. సరే, మిగతా వాళ్ళందరూ మామూలు శరా మామూలే, ఇక్కడ వాళ్ళతోనే కార్యక్రమం సాగించారు. ఇది ఏదైనా సరే మంచి ఆహ్వానించదగ్గ పరిణామం అంటున్నాను. ఏదైతే ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం ఘనంగా జరిగింది, అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. చాలా వరకు చూసుకుంటే మనకి తక్కువ కాలంలోనే, అంటే రేవంత్ రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే కేవలం ఈ వారం రోజులుగా 5-6 సభల్లో ఏది మనకు తెలంగాణ విజయోత్సవాలు, ఏది ప్రభుత్వం వచ్చి 7వ తారీఖు దాకా నిన్నటి దాకా విజయోత్సవాలు జరుపుకున్నారు. ఆ పనిలో ఉండే డిసెంబర్ 1 నుంచి వరుసగా అంటే మక్తలు, తర్వాత హుస్నాబాదు, తర్వాత ఆదిలాబాదు, తర్వాత నర్సంపేట, నిన్నటి నిన్న ఇంకొక చోట మొత్తం మీద 5 మీటింగ్, దేవరకొండ, అట్లా 5 మీటింగ్ చేశారు. దాంతోపాటు ఆ మీటింగ్లలో పాల్గొన్న క్రమంలో అటు ఆ పని చేసుకున్నారు. ఇటు మళ్ళీ మధ్య మధ్యన ఢిల్లీకి వెళ్ళి వీళ్ళందరూ ఆహ్వానించడం చేశారు. కానీ కొంచెం ఆలస్యమైందేమో, ప్రధానమంత్రి మోడీ వస్తే బాగుండేది, కొంచెం ఆలస్యమైందేమో నేను అనుకుంటున్నాను. అంటే మోడీని ఆహ్వానించడంలో మరి ఆలస్యం కావాలని చేసిందా, లేకపోతే వస్తే వచ్చింది లేదని చెప్పి మొక్కుబడిగా ఇచ్చారా అనేది కూడా సమస్య. ఇక సరే, తెలంగాణ రైజింగ్ ఏదైతే డాక్యుమెంట్ ఉందో రేపు రిలీజ్ చేస్తామంటున్నారు. ఇది రేపు మంగళవారం నాడు రిలీజ్ చేస్తామంటున్నారు, డిసెంబర్ 9th నాడు. ఇక ఈ మొత్తం దానిలో జరిగింది ఏంటంటే కైలాస్ సత్యార్థి బాగా ఏది యువకుడు రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నాడు మెచ్చుకున్నారు. దాంతోపాటు ఇతరత్ర కూడా అన్ని మెచ్చుకున్నారు. కానీ కూట్లో రాయి తీయని వాడు ఎట్లో రాయి తీస్తాడా అనే మాట కూడా ఇవాళ వస్తున్నది. అంటే ఎప్పుడు లక్ష్యం బాగానే ఉండాలి. అబ్దుల్ కలాం అన్నట్టు మనకి ఎప్పుడైతే మన కలలు కనండి, సాకారం చేసుకోండి. ఆ కళ పెద్ద కళ కంటే ఎట్లా ఉంటుంది, అనే దాని మీద ఒకటి వస్తుంది కనుక దయచేసి దీన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. పెద్ద కల కనడం అంటే నాకు ఒక కథ జ్ఞాపకం వస్తుంది. అంటే మనం ఊహల నిత్యాన్ని మనకు ఉయ్యాలలు ఊగవచ్చు, ఆశల పల్లకిలో మనకు ఊగవచ్చు కూడా. కానీ ఎప్పుడైతే మనం లక్ష్యం బాగా ఘనంగా పెట్టుకుంటే అది సాధ్యమవుతుందా లేదా అని కూడా ఆలోచన చేయాలి. అనవసరంగా మాటలు చెప్పి గతంలో చూసాం మనం తెలంగాణలో తమ మేనిఫెస్టోలో హామీలు ఇచ్చి ఆ హామీలు సగం కూడా అమలు కాకపోవడం వల్ల ఇవాళ విమర్శలు వస్తున్నాయి. దానికోసమే ఇవాళ రాహుల్ గాంధీ వీళ్ళందరూ రాలేదని అంటున్నారు. ఒకవేళ మన పార్టీలు ప్రజలు నిలదీస్తారని చెప్పి మీరు ఇచ్చిన హామీలు, గ్యారంటీలు, వరంగల్ డిక్లరేషన్ ఏమిటి, అట్లానే మనకు సరూర్ నగర్ డిక్లరేషన్ ఏమిటి, మన కామారెడ్డి డిక్లరేషన్ ఏమిటి అనే మాట వస్తుంది కదా అని దానికే రాలేదు. బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టారు కదా, మరి అవి ఏమైంది అని చెప్పి రాలేదని అనుకుంటారేమో నేను అనుకుంటున్నాను. అందుకని ఇంకొక మాట కూడా ఉన్నది మనకి, ఒక కథ చెప్తాను నేను. అంటే నా ఉద్దేశం ఏంటంటే ట్రిపుల్ మనకు 3 ట్రిలియన్ డాలర్లు అని మాట్లాడుతున్నారు కదా, కోట్ల డాలర్లు అంటున్నారు, 3 కోట్ల 3 బిలియన్ ట్రిలియన్ డాలర్లు. అట్లాగే ఇటు పక్కనేమో 2034 కల్లా 1 మిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా ఎదుగుతామంటున్నారు. అంటే మాట్లాడడానికి కొంచెం ఉండాలంటున్నారు. మింగమెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనెనా అన్నట్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం భారతదేశ ఆర్థిక వ్యవస్థని ఇవాళ 4.5 ట్రిలియన్ డాలర్లు, సుమారు 5 ట్రిలియన్ డాలర్లు కూడా చేరలేక చేరుతామనుకుంటున్నాం మనం. అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ 4.5 ట్రిలియన్ డాలర్లు ఇప్పుడు ఉంటే, అదే మన తెలంగాణ ఆర్థిక శక్తి జీడిపి 18 ల్యాక్స్ అంతే, 18 లక్షల కోట్లు. అట్లాగే మహారాష్ట్రది 54 లక్షల కోట్లు, మనకన్నా మూడింతలు ఎక్కువ ఉన్నది. అటువంటి దేశానికి ఆర్థిక రాజధానిగా ఉన్న మహారాష్ట్రనే 54 లక్షల కోట్లు ఉంటే మనదేమో 18 లక్షల కోట్లు దాకుంటే ఇప్పుడు మరి ఆకాశాన్ని నిచ్చెన వేసినట్టే కదా, బాలభారతం సినిమాలో ఆకాశాన్ని నిచ్చెన వేసినట్టు. మరి 1 ట్రిలియన్ డాలర్ అంటేనే 90 లక్షల కోట్లు. మరి 90 లక్షల కోట్లకు ఒక 5-6 ఏళ్ళు చేరుతామా మనం అనేది కూడా ఆలోచన చేయాలి. కానీ భారతదేశం మొత్తం ఆర్థిక స్థితి ఇవాళ 4.5 ట్రిలియన్ కోట్లు ఉంటే, ట్రిలియన్ డాలర్లు ఉంటే, మరి రేపొద్దున ఏదైతే ఒక 4-5 ఏళ్ళలో ఒక తెలంగాణ రాష్ట్రమే 90 లక్షల కోట్లకు చేరుకుంటుందా? అట్లాగే 2047 కల్లా అప్పుడు 90 ఇంటూ 3, 3 ట్రిలియన్ డాలర్లు అంటే 2,70,000 కోట్ల రూపాయలకు, 270 కోట్ల రూపాయలకు చేరాలి. మరి 2,70,000 కోట్ల ట్రిలియన్ డాలర్లు చేరుతుందా అనేది ఒక సమస్య. రెండవది ఏమైంది అంటున్నంటే, ఈ కలలుగానే ఇవన్నీ చూస్తే నాకు జ్ఞాపకం వచ్చింది ఏంటంటే, ఇప్పుడు జీతాలు ఇస్తాను డబ్బులు లేవంటున్నారు రేవంత్ రెడ్డి గారు. అంతేందుకు ఆయనే కోసినా నా డబ్బులు లేవు, మీరు ఏం చేసినా డబ్బులు లేవు, ఉన్న డబ్బులన్నీ అయ్యగారి సంపదలు అమ్మకాలు పసుపు కుంకుమలు అయిపోతున్నట్టున్నాయి. ఉద్యోగుల జీతభత్యాలు, అట్లాగే సంక్షేమ పథకాలు, అప్పులు ఇవి కట్టేస్తే మరి నెలకు 25,000 కోట్ల అవసరం ఉన్నది, కానీ 18,000 కోట్లు మాత్రమే వసూలు అవుతున్నాయి. మళ్ళీ ఇంకా 7,000 కోట్లు ప్రతిసారి ప్రతి నెలకు అప్పు చేయాల్సి వస్తుంది అన్నాడు.
అంటే దాదాపు 1,00,000 కోట్ల అప్పు ప్రతి సంవత్సరం చేయాలంటే 12 ఏళ్ళు 84 అంటే 84 లక్షల కోట్లు, 84,000 కోట్లు అయితే అప్పు చేయాల్సి వస్తుంది కదా మరి. అందుకనే ఇటువంటి అప్పుల సంసారం పెట్టుకొని మరి ఎట్లా ఈ ఆర్థిక శక్తిగా ఎదుగుతామని ఆలోచన ఉందని ఆలోచన చేయాలి. అందుకని సంపద సృష్టించాలంటే పెట్టుబడులు రావాలి, కాదని ఎవరైనా. గ్లోబల్ సమ్మిట్ మంచిది, ఖచ్చితంగా రావాల్సిందే. కానీ ఏ ఆలోచన ఎట్లా ఉందంటే ఆశల పల్లకిలో ఊరేగుతున్నారని అనిపిస్తుంది నాకు. అంటే అంత పెద్ద టార్గెట్ పెట్టుకోవడం తప్ప ఒప్ప వేరు, కానీ టార్గెట్ పెద్ద పెట్టుకుంటే ఫెయిల్ అవుతాం కదా. మనం అనే మాటలేందో మనము మా మాటలు మాట్లాడకుంటే చేతులు చూపెడితే బాగుంటుంది కదా. ఒక అయ్యగారు ఆయన ఈ కార్యాలకు పోయేవాడట. పది దగ్గర పోయినప్పుడు వడ్డిస్తే నెయ్యి, అప్పుడు వెనకట నెయ్యి అడ్డగోలు పోసేవారు కదా, అందుకు చేసి నెయ్యిని ఇట్లా దోషి ఇట్లా పట్టుకునేవాడు. పట్టమంటే అంటే ఆ నెయ్యి పోగానే ఒక కుండలో పక్కన కుండలో పోసుకొని ఆ తర్వాత మిగతా ఆ చేయికి అంటే నెయ్యితోనే కలుపుకునేవాడట. అట్లా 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 ఈ నెయ్యిని ప్రతి దగ్గర పోయినప్పుడల్లా ఆ నెయ్యి కూడా పెట్టుకుంటూ వచ్చి ఒక కుండ నిండిందట. నెయ్యి కుండ నిండింది. దానికి మంచిగా బట్ట కట్టేసి నెయ్యి పేరుక పెట్టేట్టు చేసి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్తూ బ్రహ్మచారి ఆయన ఇంటికి వెళ్తూ ఒక చెట్టు కింద నిద్రపోయిందట. నిద్రపోయిన తర్వాత ఈ కుండ నెయ్యి అమ్మితే ఎన్ని డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తే ఆ డబ్బులను పెట్టుకొని ఒక బర్రెను కొనుక్కుంటా, ఒక మా తర్వాత దాది పాలిస్తుంది, పాలిస్తుంటుంటే ఒక దూడ బర్రె ఉంటుంది, తర్వాత దాని నుంచి మళ్ళీ పాలు వస్తాయి, మళ్ళీ నెయ్యి వస్తుంది. ఈ కుండ నెయ్యి 100 కుండల నెయ్యి తయారవుతుంది. అప్పటికి నేను స్వయంగా చేసుకుంటాను, చేసుకొని ఇంత భూమి కొనుక్కుంటాను, తర్వాత ఒక ఇల్లు కట్టుకుంటాను. ఈ నెయ్యి ఒక కుండ నెయ్యి అమ్మితే వచ్చే డబ్బులతోని ఇవన్నీ ఊహించుకొని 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 ఇక ఆఖరికి మాకు కావాల్సింది బ్రహ్మచారి కదా పెళ్లి చేసుకుంటా అనుకున్నాడు. పెళ్లి చేసుకుంటా అనుకొని పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయినాక నా మాట వినకపోతే భార్యను ఒక్క తన్నుదంతా అని తన్నుడు తన్నిండు కాలులోని. అంటే ఆ కాలు పక్కన తను పడుకున్న పక్కన పెట్టుకున్నాడు కదా, ఆ నేతి కుండ తాకి కాలుకు తాకి కాలుతుందంటే పగిలిపోయింది మొత్తం అంతా నెయ్యి అంత కింద పోయిందట. అట్లా ఉంది పరిస్థితి. ఏమంటున్నానంటే మింగమెతుకులేదు మీసాల సంపకం అన్నట్టు ఇవాళ జీతాలు ఇచ్చిన డబ్బులు లేవు, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న డబ్బులు లేవు, అప్పులు చేయాల్సి వస్తుంది. నేను చెప్పింది 25,000 కోట్ల రూపాయలు అయితే అక్కడికక్కడి హల్లికల్లి సున్నాకు సున్నా చెప్పాను కదా. తెలంగాణ ఆర్థిక స్థితి ఆ ప్రకారం ఉంది. 18,000 కోట్లకు మించిన ఒక్క రూపాయి వసూలు అవుతలేదు. 18,000 కోట్లు ఎప్పుడు వసూలైంది? చివరికి 2023లో కూడా అంతే ఉన్నది. ఈ రెండేళ్లలో ఒక్క రూపాయి కూడా ఆర్థిక ఆదాయం పెరగలే, తగ్గింది కానీ పెరగలే. అటువంటి అప్పుడు రేపు 25,000 కోట్ల రూపాయలు ఇప్పుడు చేరుకు ఖర్చు ఉంటే ఆదాయం ఏమో రాజపూజ్యం అవమానం అంటాం కదా పంచాంగం చదివితే మనం. కనుక రాజపూజ్యం ఎంత అవమానం ఎంత అన్నట్టే ఆదాయ వ్యయాలు చెప్పినట్టే ఆదాయం 11 ఖర్చు 16 అన్నట్టు పరిస్థితి ఏమైందంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చే కల్లా ఆదాయం ఏమో 18,000 కోట్లు, ఖర్చు ఏమో 25,000 కోట్లు నెలకి. నేను చెప్పేది అన్ని రకాల కేంద్రము గ్రాంట్లు అన్ని ఇవ్వంగా ఇవన్నీ ఉన్నప్పుడు మరి ఈ 7,000 కోట్లు ఎక్కడి నుంచి తెద్దామని మహాత్మా ఆలోచన చేస్తుంటే రేపు ఆర్థిక స్థితిని పెద్దగా చేస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామంటే ఎట్లా ప్రజలు నమ్ముతారని అంటున్నాను నేను. అంటే అద్భుతంగా పండుగ చేసుకోవచ్చు, ఇలాగైనా పండుగ కాదు. వాళ్ళు అందరూ కూడా ప్రధానమంత్రి మోడీతో సహా ఆ పక్కన రాష్ట్రమైన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏం మాట్లాడుతున్నారు? పూర్తిగా 2047 లక్ష్యం అంతా 2047 కాబట్టి నష్టం ఏం లేదు. నా ఉద్దేశం గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లనే ఎక్కిరించారు, ఏంది 2020 విజన్ అంటే అవుతుందా, సాధ్యం అవుతుందా అన్నాడు. సరే, 2020 దాకా ఆయన ఉండలేదు ముఖ్యమంత్రిగా, మధ్యాహ్నం గ్యాప్స్ వచ్చినాయి. ఏదైనా సరే మరొకసారి ముఖ్యమంత్రిగా అయ్యండి, ఇప్పుడు 2047 పెట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా అంతే, రెండేళ్ళ నుంచి అధికారాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఏ మాటగా మాట చెప్పాలి ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా ఒక అధికారాన్ని సుస్థిరం చేసుకోవడంలో, తనదైన పట్టు నిలుపుకోవడంలో, అక్కడ అధిష్టాన వర్గం దగ్గర, అట్లాగే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ప్రభుత్వం మీద పట్టు సాధించాలని చెప్తారు. దాని మీద అభినందించారు. యువ ముఖ్యమంత్రి కైలాస సత్యార్థి అన్న మాటలు నేను పూర్తిగా ఏకీవిస్తున్నాను. ఒక రకంగా మంచి విజన్ ఉన్న నాయకుడు. అయితే విజన్ ఉన్న నాయకుడు గర్వం ఉండొద్దు, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని గౌరవించే పని ఉండాలి. అందుకని ఏమంటున్నానంటే దేశమంతా తిరిగి అందరిని ఆహ్వానించి ఇక్కడికి వచ్చి మరి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ఆహ్వానిస్తే రాకపోతుండే, అది బదనాం చేయాల్సిన అవసరం అని ఉండే అంటున్నాను. కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు కదా, మరి 40 సీట్లు 39 సీట్లు వచ్చినాయి, 32 పోయినాయి అనుకోండి, 37 ఉన్నాయి. అయినా సరే ప్రతిపక్ష నాయకుడిని ఆహ్వానిస్తే అసెంబ్లీకి రాని వాడు దీనికి వస్తాడా అనుకోవచ్చు. అదే మాట అనడానికి వీలవుతుంది. నేను ఆహ్వానించినా మర్యాదగా ఆయన రాలేదు, ఆయన తప్ప ఆయన చెప్తే బాగుండేది కదా అంటున్నాను నేను. అంటే దేశంలో ప్రతిపక్ష నాయకుల్ని ప్రధానమంత్రిని ఆహ్వానించారు, ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ఆహ్వానించారు. కానీ ఇక్కడికి వచ్చే కల్లా మన ఊళ్ళో మాత్రం పనికిరాడు అంటే ఎట్లా అని అంటున్నాను నేను. అందుకనే విజన్ ఉండాలి. నేను చెప్పిన అయ్యగారు నెతికుండలాగా తంతే పోతే పరిస్థితి కలగంటే పగటి కలలు కంటే లాభం లేదు. మంచిగా రాత్రి కలలు కానివ్వండి, అసలు మంచి అద్భుతమైన కలలు కానివ్వండి, దాని ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించండి. కానీ ఇట్లా పాత పథకాలన్నీ విమర్శించుకుంటూ ఏవి అమలు చేయకుండా, తాము ఇచ్చిన మేనిఫెస్టోలు అంశాలు కూడా అమలు చేయకుండా ఉంటే నష్టం అవుతుంది. సరే, పంచాయతీ ఎన్నికలు గెలవడం, రేపు మన జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలిచిండ్రా, ఇది వేరు. ఈ ఎన్నికల గెలుపులు చాలా గమ్మత్తుగా ఉంటాయి. కాదంటే ప్రజా వ్యతిరేకత ఏదో బ్రహ్మాండంగా ఉన్నది, ఈయన ఓడిపోతారని నేను చెప్తాను. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మరొక కొద్ది రోజులైనా అధికారంలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ 3 ఏళ్ళు మాత్రం గ్యారంటీ. ఆయన ఏమంటున్నాడు, గతంలో కేసీఆర్ అహంకారం అవినీతితో ఎట్లా పోయిండో ఈ అహంకారాన్ని కూడా వస్తున్నారు. వచ్చే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు. వచ్చేసారి కూడా నేనే ముఖ్యమంత్రిని. అది ఆయన చేతిలో లేదు. ప్రాంతీయ పార్టీ అధినేత అంటే కొంచెం అన్న ఉంటుంది, అప్పుడు కూడా కష్టమే. ప్రాంతీయ పార్టీ అధినేతగా ఉన్న కేసీఆర్ గారు కూడా నేనే ముఖ్యమంత్రిని వచ్చేసారంటే ఇప్పుడు ఏమైంది చూసిండు కదా. ఏమైంది మనకు కేటీఆర్ ఎసరు పెట్టిండు, కేటీఆర్ నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి అని చెప్పి అప్పుడు హైప్ క్రియేట్ చేసిండు. ఆఖరికి వచ్చాకల్లా ఇది తండ్రిది పోయింది, కొడుకుది పోయింది పదవి, చూసినాం కదా. ఇక్కడ కూడా అంతే అంటున్నాను నేను. నేనే ముఖ్యమంత్రి 10 ఏళ్ళు కాదు, వచ్చే 3 ఏళ్ళు మాత్రం మీరు అధికారంలో ఉంటారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఈ 3 ఏళ్ళ మా ముఖ్యమంత్రి మారతాడా లేదా అని కూడా చెప్పను, మారడు అనుకుందాం కొద్దిసేపటికి, అంతవరకే పరిమితం. కానీ వచ్చే ఎన్నికల్లో మేమే గెలుస్తామనే అహంభావంతో పోతే మళ్ళీ చుక్కెదురవుతుంది. అట్లా కాకుండా ఈ గ్లోబల్ సమ్మిట్ సందర్భంగా మంచి పని చేస్తున్నందుకు ఆహ్వానిస్తూనే దీన్ని గర్వంగా భావించి ఇది అహంకారం తలకెక్కితే ప్రజలు ఎక్కడ కర్రగాల్చి వాత పెట్టారు, అక్కడ పెడతారు. రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని గమనిస్తే గత అనుభవాన్ని, గత కేసీఆర్ గారికి అనుభవం జరిగిన అనుభవాన్ని గమనిస్తే ఈయన కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఏమైనా సరే మంచి పెట్టుబడులు రావాలి, తెలంగాణ అభివృద్ధి చెందాలి. దీని గురించి మాట్లాడదాం. రేపేమో తెలంగాణ రైజింగ్ అనే దాని మీద 47 అనే దాని మీద రేపు మాట్లాడుకుందాం. నమస్కారం.